విద్యార్థుల్లో ఉన్న కళలను ప్రోత్సహించేందుకు సైన్స్ ఫెయిర్ ఏర్పాటు చేయడం ఎంతో సంతోషకరమని MAHABUBNAGAR మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ అన్నారు. జిల్లా కేంద్రంలోని లిటిల్ స్కాలర్స్ స్కూల్లో ఏర్పాటు చేసిన సైన్స్ ఫెయిర్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల్లోని సృజనాత్మకతను వెలికితీసేలా ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు. దేశంలో ఉన్న సంస్కృతిని ప్రతిబింబించేలా విద్యార్థులు చూపించారన్నారు. అదేవిధంగా విద్యార్థులను అన్ని రంగాలలో ప్రోత్సహించేలా ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పాఠశాల యాజమాన్యానికి ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
Hyderabad, Telangana. Morning water cycling అంతా. Very good.
After cutting the ribbon, just you
Indian dishes.
This is chana chaat, sir. This is Indian sweets. It is
So we have different types of sweets over here, which are purely homemade.
ఇంకా.
ఈరోజు MAHABUBNAGAR పట్టణంలోని అన్ని కార్పొరేటర్ స్థాయిలో ఉన్న స్కూళ్ళల్లో ఒక మంచి స్కూళ్ళల్లో ఉన్న ఒక టాప్ 10 స్కూళ్ళల్లో ఉన్న ఒక స్కూల్లో లిటిల్ స్కాలర్ స్కూల్ చాలా చిన్నప్పటి నుండి కూడా అందరూ మేము కూడా స్కూల్ ఏజ్లో విన్నాం స్కూల్ పేరు. అప్పటి నుంచి కూడా ఈరోజు వరకు అదే స్టాండర్డ్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఈ స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ ఉన్న వాళ్ళ డిసిప్లిన్ కానీ యాక్టివిటీస్ ప్రతి ఒక్క దాంట్లో కూడా పిల్లలు ఎక్కడ కూడా లేకుండా ఈరోజు చాలా మంచిగా అంటే ఈరోజు ఒక లిటిల్ స్కాలర్ మేళా అనే ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసింది ఇక్కడ స్కూల్ యాజమాన్యం. దీని ఫౌండర్ ఎవరైతే జలజం సత్యనారాయణ గారు, వాళ్ళు చాలా రోజులుగా కూడా మా అందరు కూడా పరిచయం. వారు మనందరిలో ఇప్పుడు లేకపోవడం చాలా బాధాకరం. వారు లేకపోయినా వారికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ కూతురు కానీ సంబంధించిన ఇక్కడ ఉన్న టీచింగ్ కానీ టీచింగ్ స్టాఫ్ కానీ ఈ స్టూడెంట్స్ ఈరోజు కూడా అదే దాంతో అదే దాని ఆదర్శంతో ఈరోజు పిల్లలందరూ కూడా మంచి డిసిప్లిన్గా ఉన్నారు. ఈరోజు మేళాలో చాలా రకాలుగా చూసాం. ఈరోజు అంటే ఇండియాలో ఉన్న మొత్తం టోటల్ అంటే కల్చర్ అంటే మొత్తం కల్చర్ గురించి కూడా పిల్లలు ఒక కంటికి కనపడ్డట్టుగా చూపించారు ఆ పిల్లలు. అలాగే సంబంధించిన ఏదైతే ఫుడ్ మేళా ఫుడ్ మేళాలో మంచి అంటే పిల్లలు అన్నీ అంటే all type of food making అంటే వాళ్ళే ఓన్గా మేక్ చేసి ఇంటి వాళ్ళు మేక్ చేసి తీసుకొచ్చి ఇచ్చారు. చాలా మంచి టేస్ట్ఫుల్గా ఉన్నాయి కూడా. అంటే అన్ని రకాలుగా పిల్లల్ని కూడా అన్ని రంగాలుగా ప్రోత్సహించే విధంగా ఈరోజు ఇక్కడ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. పిల్లలందరూ చాలా చక్కగా కూడా ఇక్కడ విద్యను అభ్యసించి అలాగే ఈ స్కూల్ పేరును కూడా నిలబెట్టాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నాం.
They have wonderfully done their exhibits and they brought it and they showed. It's very, very informative and also educative. This kind of programs would make them to come out with the skills of the students. That's why Little Scholars has taken up this program, the Mela, and in this Mela 200 exhibits and also food Mela, and all the exhibits of all subjects, and including we have put up the library to show the students and how far they are good at reading. Also we have given them the books show, and this kind of activities make them to come out with their skills. Not only education, the inner skills also come out. For that we have conducted, and all the parents and the management cooperated with this, and all the guests have come and they witnessed and they appreciated this program. So we love to do such kind of programs in the benefit of the students. Always Little Scholars takes you in that way. That's why I say all the parents to be particular, not only in the